ఇవన్నీ రొటేట్ అవుతూ ఎత్తైన ప్రదేశం నుంచి ఎక్కడైతే పుట్టిన రాయి నుండి ఈ న్యాచురల్ ఏజెన్సీస్ సహాయంతో వెలాసిటీ అంటే ఎక్కడైతే వెలాసిటీ ఎక్కువగా ఉంటో అక్కడ వైపు కింది భాగం వైపు ఎత్తైన ప్రదేశం నుండి కింది భాగం వైపు డొర్లుకుంటూ ఒకదానికొకటి గుద్దుకుంటూ వెళ్ళి స్ట్రీమ్స్ ఎక్కడ ఉంటాయి, రివర్స్ ఎక్కడ ఉంటాయి అక్కడ పోయి డిపాజిట్ అవుతాయి. Layer by layer, layer by layer deposit అయినప్పుడు వాటిని లిథిఫికేషన్ అంటారు. లిథిఫికేషన్ అనే ప్రాసెస్ ఏంటంటే రాళ్ళు లిథిఫిక్ అంటే లిథి అంటే లిథో అంటే రాయి, అంటే ఈ ఏదైతే కన్సాలిడేటెడ్ మెటీరియల్ విడిపోయిన పదార్థాలన్నీ వచ్చి ఒక సిమెంట్ మెటీరియల్లో కాంపాక్ట్ అయ్యి రాళ్ళుగా ఏర్పడతాయి. ఇసుక రేణువులన్నీ కొట్టుకొచ్చి కంపాక్షన్ జరిగి ఈ శాండ్ స్టోన్ ఇసుక రాయి అనేది ఏర్పడుతుంది. ఇసుక రాయి అనేది ఎక్కువగా నీటి నిల్వలని కలిగి ఉంటుంది. దీనికి పొరాసిటీ ఎక్కువ ఉంటుంది, పర్మబిలిటీ ఎక్కువ ఉంటుంది. ఎంత నీళ్ళని తీసుకుంటుందో మనలో అంత నీళ్ళని ఇచ్చేస్తుంది. బెస్ట్ ఎగ్జాంపుల్ ఫర్ అక్విఫర్కి శాండ్ స్టోన్ ఇసుక రాయి చెప్పొచ్చు. అయితే ఈ ఏరియా మొత్తం ఎక్కువగా శాండ్ స్టోన్ రాయి నిక్షిప్తమై ఉంది భూమి లోపల.